నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి అప్డేట్స్ అయితే చూద్దాం తెలంగాణకు సంబంధించి. సో వీడియో కూడా పూర్తి వరకు చూడండి. సో మీరు రెగ్యులర్గా ఏంటంటే ఛానల్ని ఫాలో అవుతూ సో మీరు కొద్దిగా సపోర్ట్ చేసినట్టయితే రెగ్యులర్గా కూడా వీడియోలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా. కాబట్టి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఒకసారి అయితే అప్డేట్స్ అయితే కొద్దిగా చూసి తెలుసుకోండి. ఆరు వందల ముప్పై మూడు ఫార్మసిస్టు గ్రేడ్ టూ పోస్టులకు నోటిఫికేషన్ జారీ. ఐదు నుంచి ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు అంటూ మనం ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూస్తూ ఉన్నాము. సో ఇక్కడ తుది గడువు ఇరవై ఒకటి నవంబరు ముప్పైన రాత పరీక్ష, రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు పరీక్ష కేంద్రాలు. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వారికి వెయిటేజ్ నోటిఫికేషన్ జారీ చేసిన మెడికల్ బోర్డు. పదిహేను రోజుల్లో మూడు నోటిఫికేషన్లు, మూడు వేల తొమ్మిది వందల అరవై ఏడు పోస్టుల భర్తీ అంటే ఇవ్వడం జరిగింది. సో మనకి ఇక్కడ వెబ్సైట్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. So W W W dot M H S R B dot Telangana dot G O V dot in వెబ్సైట్ను సందర్శి ఇది మాకు సందర్శించాలని సూచించిందంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి వెబ్సైట్ని అయితే విజిట్ చేసి వీటికి సంబంధించి డీటెయిల్స్ ఒకసారి అయితే తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో వైద్య ఆరోగ్య శాఖ నుంచి పదిహేను రోజుల వ్యవధిలో మూడో నోటిఫికేషన్ జారీ అయింది. ఈ మేరకు వైద్య శాఖలో ఖాళీగా ఉన్న ఆరు వందల ముప్పై మూడు ఫార్మసిస్టు గ్రేడ్ టూ పోస్టులను భర్తీ చేయనున్నారు. మంగళవారం బోర్డు కార్యదర్శి గోపికాంత్ రెడ్డి నోటిఫికేషన్ జారీ చేశారంటే ఇక్కడైతే మనం చూడొచ్చు. సో ఇక్కడ మనకు ఎనభై మార్కులకు రాత పరీక్ష పాయింట్లు ఆధారంగా అంటే ఇవ్వడం జరిగింది. సో ఒకసారి అయితే మీరు ఇది చూసుకోండి. అండ్ అదేవిధంగా ఆ పోస్టులు ఇవే అంటూ, సో తర్వాత విద్యార్హతలు అదే ఇవన్నీ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ పరీక్ష కేంద్రాలు అంటూ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒక్కసారి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకటికి రెండు సార్లు జాగ్రత్త చెక్ చేసుకోండి. సో ఒకసారి అయితే చూడండి పోస్టులకు సంబంధించి. అండ్ ఫిబ్రవరిలో మరో డిఎస్సి అంటే ఒక మార్క్తో కూడా ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడొచ్చు. జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకు ప్రీ ప్రైమరీ సెక్షన్లకు టీచర్ పోస్టులు నవంబర్లో టెట్ నోటిఫికేషన్ అంటే ఇవ్వడం జరిగింది. అయితే మరో డిఎస్సికి సంబంధించి కూడా ఇక్కడ ఇది మరో డిఎస్సి వేసేందుకు సర్కార్ సిద్ధమవుతున్నది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చేందుకు విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తున్నదంటూ మనం ఇక్కడైతే చూడొచ్చు. ఇప్పటికే ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకు వెళ్ళాలని భావిస్తున్నది. రాష్ట్రంలో పదకొండు వేల అరవై అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహిస్తున్న డిఎస్సి రెండు వేల ఇరవై మూడు ప్రక్రియ కొనసాగుతున్నది. ఇప్పటికే ఆన్లైన్లో పరీక్షలు పూర్తి కాగా ప్రిలిమినరీ కీని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు రిలీజ్ చేశారు. త్వరలోనే ఫైనల్ కీతో పాటు జేఆర్ఎల్ కూడా రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారంటూ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. మరి త్వరలో త్వరలో ఇస్తామంటున్నారు. డిఎస్సికి సంబంధించి ఎప్పుడొస్తుందో చూడాలి. సో ఇక్కడ నవంబర్లో టెట్ అంటూ కూడా మనం ఒకటైతే ఇక్కడ చూడొచ్చు అనమాట ఈ డిఎస్సికి సంబంధించి. అండ్ ఇక్కడ డిఎస్సి ఫలితాలపై సస్పెన్స్ అంటూ మరొక అప్డేట్ ఇస్తూ ఉన్నాం. ఫైనల్కి అభ్యంతరాలపై తేల్చని విద్యాశాఖ త్వరగా తేల్చాలని అభ్యర్థుల డిమాండ్ అంటూ సో ఇక్కడ ఆందోళనలో లక్షలాది అభ్యర్థులు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ డిఎస్సి ఫలితాల విడుదలపై సస్పెన్స్ కొనసాగుతున్నది. ఫైనల్కి ఏది మనకు అభ్యంతరాలపై విద్యాశాఖ ఏది తేల్చడం లేదు. ఇప్పటి వరకు జనరల్ ర్యాంకింగ్ జాబితా సైతం విడుదల కాలేదు. ఇక్కడ ఆరున పాఠశాల విద్యాశాఖ డిఎస్సి తుదికిని విడుదల చేయగా ఇక్కడ రెండు వందల పదికి పైగా అభ్యంతరాలు వచ్చాయి. అభ్యర్థులు పలు పుస్తకాల్లోని ఆధారాలతో సహా అభ్యంతరాలను అధికారుల ముందుంచారు. వాటిని విద్యాశాఖ అధికారులు ఎన్సీఈఆర్టీ పరిశీలనకు పంపించారని చెప్పేసి ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడైతే చూడాలి డిఎస్సికి సంబంధించి. అండ్ ఇక్కడ డిఎస్సి రెండు వేల ఎనిమిది సెలెక్టెడ్ అభ్యర్థులకు గుడ్ న్యూస్. రెండు వేల మూడు వందల అరవై ఏడు మందికి కాంట్రాక్ట్ పద్ధతిలో టీచర్ కొలువులు అంటూ ఈ రెండు వేల ఎనిమిది సంబంధించి అభ్యర్థులకు సంబంధించి ఇక్కడైతే చూస్తూ ఉన్నాం. అయితే ఉమ్మడి రాష్ట్రంలో నిర్వహించిన డిఎస్సి రెండు వేల ఎనిమిదిలో సెలెక్ట్ అయిన ఉద్యోగాలు రాని అభ్యర్థులకు కాంగ్రెస్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. కాంట్రాక్ట్ పద్ధతిలో వారి సేవలను వినియోగించుకోవాలని నిర్ణయం తీసుకుంది. కాగా ఉద్యోగాల్లో వేరే అభ్యర్థులకు మినిమం టైం స్కేల్ అమలు చేయనున్నారు. డిఎస్సి రెండు వేల ఎనిమిదిలో ఇక్కడ ఎస్జిటి పోస్టులకు బీడీ అభ్యర్థులు కూడా అర్హులైన నోటిఫికేషన్లో నాటి ప్రభుత్వం పేర్కొంది. ఆ తర్వాత ఇక్కడ ఎస్జిటి పోస్టులు ముప్పై శాతం ప్రత్యేకంగా డీడీ అభ్యర్థులకు కేటాయించింది. దీంతో ఫస్ట్ లిస్టులో ఎంపికైన రెండు వేల మూడు వందల అరవై ఏడు మందికి ఇక్కడ సెకండ్ లిస్టులో కొలువులు రాలేదు. దీంతో తమకు న్యాయం చేయాలని అప్పటి నుంచి ఎంపికైన అభ్యర్థులు పోరాటం చేస్తున్నారని చెప్పేసి సో ఇక్కడ ఇట్లా ఇచ్చారు మనకు. ఈ నెల ఇరవై ఏడు నుంచి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అంటూ డిఎస్సి రెండు వేల ఎనిమిదిలో సెలెక్ట్ అయిన అభ్యర్థులు వివరాలు ఉమ్మడి జిల్లాల వారీగా బుధవారం స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు W W W dot school edu dot Telangana dot G O V dot in వెబ్సైట్లో పెట్టనున్నారని చెప్పేసి ఈ విధంగానైతే మనకి ఇచ్చారు. సో కాబట్టి ఒకసారి అయితే ఈ అప్డేట్ అయితే చూడండి. సో నెక్స్ట్ ఇక్కడ ఏడు వందల మంది ఏఈలకు నియామక పత్రాలు రేపు జలసౌధలో అందజేయనున్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఇక్కడ మరొక అప్డేట్ కూడా మనమైతే చూడొచ్చు. నీటిపారుదల శాఖలో కొత్తగా ఎంపికైన ఏడు వందల మంది సహాయ కార్యనిర్వాహక ఇంజనీర్లు ముఖ్యమంత్రి ఇంజనీర్లకు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గురువారం సాయంత్రం నియామక పత్రాలు అందజేయనున్నారు. హైదరాబాద్లోని ఎర్రమంజిల్లో ఉన్న జలసౌధలో ఏర్పాటు చేయనున్న ప్రత్యేక కార్యక్రమంలో ఏఈలతో పాటు పద్దెనిమిది వందల మంది లష్కర్లకు నియామక పత్రాలు ఇవ్వనున్నారని కూడా మనం ఇక్కడైతే చూడొచ్చు. దీంతోపాటు ప్రభుత్వ ప్రాధాన్య ప్రాజెక్టులపై ఏర్పాటు చేయనున్న ప్రజల ఇది ప్రజెంటేషన్ కార్యక్రమానికి సీఎం హాజరు కానున్నారని చెప్పేసి ఈ విధంగా మనకు ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ అనంతరం ఈఎస్సీలు, సిఈఎస్సి, ఈఈ, డిప్యూటీ ఈఈ, ఏఈలతో నీటిపారుదల శాఖ ఏర్పాటు చేయనున్న వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి మాట్లాడనున్నారంటూ ఈ విధంగా చూడొచ్చు అనమాట. ఏది ఏఈలకు సంబంధించి. సో ఓవరాల్గా ఇవి మిత్రులారా మరి అప్డేట్స్ అయితే. సో ఈ విధంగా రెగ్యులర్గా మీకు అప్డేట్స్ తీసుకో తీసుకొచ్చే ప్రయత్నం చేయాలంటే కొద్దిగా మీ సపోర్ట్ అయితే ఉండాలి. సో గతంలో ఉన్నట్టు సపోర్ట్ అయితే కొంచెం ఉండలేదు, రెస్పాన్స్ అనేది ఉండాలి. ఈ వీడియో కూడా నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.